ఎంత తీసుకున్నాడు నీ దగ్గర తీసుకున్నాడు.
ఆ తీసుకోవడం గురించి కూడా కాదు, ఈ అమ్మాయి ఎట్లాంటి సంబంధాన్ని తెచ్చావని ఈడు అట్లాగయింది ఇప్పుడు అతని పరిస్థితి.
అవును. ఇలాంటి సంబంధం తెచ్చాడు. అవును.
కరెక్ట్గా చెప్పాలంటే
హ్మ్. మధ్యలో పాపం. కానీ కలిసిన తర్వాత ఒక రెండు రెండు సీట్లు కోల్పోవడం, ఒక ఎంపీ స్థానం కోల్పోవడం. మరి ఒక ఎంపీ స్థానం కోల్పోయినట్టే లేదు, ఇంకా క్లారిటీ లేదు మేబీ. కాకపోతే రెండు అంటున్నారు కాబట్టి ఒకటి కోల్పోయాను. ఇది ఒకసారి ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి నష్టపోయారని అనుకోకూడదా?
నాది కాకపోతే ఊరంతా దిగుతానన్నట్టు ఉంటుంది ఓ సామెత.
హ్మ్. హ్మ్.
ఆయనకి పోయేదేముంది,
అంటే చెప్పిన నెంబర్లోంచి రెండు తగ్గినాయి కదా, పోయినట్టే కదా ఇరవై నాలుగు నుంచి.
అదే అనేది. మొత్తం నూట డెబ్బై ఐదు చెయ్యి అంటే వద్దన్నాడు, ఇప్పుడు పాతికి వచ్చినాయి అనుకున్నాడు, ఇరవై ఒకటే అన్నారు.
అవునా? అదే. అవును. హ్మ్. హ్మ్. ఓకే అన్నారు.
ఆయనకి ఆయనకి పోయేదే ఉంది, ఆయన కొత్తగా ఇరవై ఒకటి వచ్చినట్టు, అంటే గెలిచే సీట్లు ఇరవై ఒకటి వచ్చినట్టు ఆయన దృష్టిలో, అంతే కదా.
హ్మ్. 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 అంతేనా? హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
గెలిచే సీట్లు ఇరవై ఒకటి వచ్చినట్టు, ఆయనకి పోయేదే ఉంది.
హ్మ్.
పోయేది కార్యకర్త నాయకులు, కాకపోతే మ్యాక్సిమం కొంతమందికి ఇచ్చారు కాబట్టి నడిచిపోతుంది అది.
హ్మ్. హ్మ్. అభ్యర్థుల కొరత ఉందా జనసేనలో? ఆ ఇరవై ఒక్క స్థానాలకు సంబంధించి పూర్తిగా ప్రకటించకపోవడం, లేదంటే ఉన్న అభ్యర్థులు గెలుపు గుర్రాలు కాదని ఫీల్ అవుతున్నారా? లేదు అంటే ఆ ఇరవై మంది లిస్టు అంటే పంతొమ్మిది అనుకుంటే ఇప్పుడు అనౌన్స్ చేయాల్సింది, అది కూడా టీడీపీ రెఫరెన్స్లో ఏమన్నా వస్తుందా?
చాలామంది టీడీపీ ప్రిఫరెన్స్లే ఉన్నాయి కదా ఇప్పుడు. కొణతాల అదే కొణతాల రామకృష్ణ, అంజిబాబు ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ రెఫరెన్సే.
అంజిబాబు కానీ భీమవరం.
ఈవెన్ అతని పేరేంటి బాలశౌరి వాళ్ళ రెఫరెన్సే, వంశీకృష్ణ యాదవ్ వాళ్ళ రెఫరెన్సే.
అవును.
అట్లాగా దాదాపుగా వాళ్ళ.